Hello friends, మీరెప్పుడైనా తిరుమలకు వెళ్ళారా? ఒకవేళ వెళ్తే అక్కడేం గమనించారో? సరే, వెళ్ళకున్నా కూడా సోషల్ మీడియాలో తిరుమల గురించి ఎన్నో విషయాలైతే తెలుసుకునే ఉంటారు కదా. మరి నిజంగా శ్రీవారి పాదాల దగ్గర నది ప్రవహిస్తుందా? స్వామివారి కోసం రహస్యంగా గ్రామం ఎందుకు ఉంది? అసలు అక్కడేముంది? అందరూ అంటున్నట్లుగా నిజంగా స్వామివారి వెనుక భాగంలో జుట్టు ఉందా? అసలు స్వామివారి విగ్రహం ఎందుకు మెత్తగా ఉంది? గర్భగుడిపై ఎందుకు విమానాలు ఎగరవు? కానీ ఒక విమానం మాత్రం ఎందుకు రెండు రోజుల పాటు అదే పనిగా ఎగిరింది? దీనికి వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? మాటలు రాని పిల్లోడు శ్రీవారి దగ్గర అలా అన్నాడా? నిజంగా తిరుమలలో మనకు తెలియని అంత అద్భుతాలు ఉన్నాయా? మరి అవేంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుమల గురించి రహస్యాలు అనగానే మొట్టమొదటిసారిగా ప్రస్థానంలోకి వచ్చేది ఫేక్ న్యూస్. ఒక గ్రామం గురించి. ఆ గ్రామం తిరుమల తిరుపతికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఆ గ్రామస్తులకు తప్ప బయట వాళ్ళు ఆ గ్రామంలోకి వెళ్ళడానికి లేదు. ఆ గ్రామస్తులు ఎంత పద్ధతిగా ఉంటారంటే అక్కడ ఉండే ఆడవాళ్ళు సైతం రవికలు కూడా వేసుకోరు. అక్కడ ఉండే తోట నుండే స్వామివారికి వాడే పూలను కోసుకొస్తారు. అదేవిధంగా గర్భగుడిలో ఉండేటటువంటి ప్రతిదీ అంటే పాలు, పువ్వులు, వెన్న, నెయ్యి ఇలా ఎన్నో రకాలు స్వామివారికి కావాల్సినవన్నీ కూడా అక్కడి నుండి తీసుకొస్తారు. కానీ ఆ గ్రామం పేరు ఎవ్వరికీ తెలీదు, ఎక్కడ ఉందో తెలీదు. ఇదే తిరుమల గురించి ఎక్కువగా చెప్పుకునే కథ. కథన అంటే ఇది నిజం కాదా అని మీరు అడగొచ్చు. అవును, ఇది నిజం కాదు. ఇది వినడానికి మీకు కష్టంగా ఉండొచ్చు. అయినా సరే ఒక గ్రామం గురించి ఇన్ని సంవత్సరాలు ఎలా తెలియకుండా ఉంటుంది? ఒకవేళ ఉన్న ఆ గ్రామం గురించి టీటీడీ రికార్డుల్లో ఖచ్చితంగా ఉంటుంది. కానీ అటువంటి గ్రామం గురించి ఏ రికార్డుల్లోనూ లేదు. నిజానికి స్వామివారి పూజకు వాడే పూలన్నీ కూడా స్వామివారి చుట్టుపక్కల ఉండే గార్డెన్స్ నుండే, ఇంకా భక్తులు సమర్పించుకునే పువ్వుల నుండి వాడతారు. ఈ విషయాన్ని శ్రీవారు గర్భగుడిలో పూజారైనటువంటి రమణ దీక్షితులు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇంకా తర్వాత ఎక్కువగా వైరల్ అయిన ఫేక్ న్యూస్ స్వామివారి వెనుక భాగంలో జుట్టు ఉంటుందని. ఇంకా శ్రీ అసలు స్వామివారి వెనుక భాగంలో జుట్టే ఉండదు, ఇంకా విగ్రహం మెత్తగా కూడా ఉంటుంది. దాని గురించి రమణ దీక్షితులు గారు చాలా స్పష్టంగా చెప్పారు. నిజానికి తిరుమల తిరుపతి చరిత్ర గురించి చెప్పాలంటే చాలానే ఉంది. విరజానది స్వామివారి పాదాల కింద అంతర్గతంగా ప్రవహిస్తున్న నది. భారతదేశంలో ప్రవహించే నదులలో సరస్వతి నది అంతర్వాహిని మనకి తెలుసు. అలాంటి అంతర్వాహిని నది మన తిరుమలలో కూడా ఉంది. అది డెహ్రాడూన్కి చెందిన ప్రభుత్వ శాటిలైట్ సంస్థ నిర్ధారించింది. ఈ సంస్థ తీసిన శాటిలైట్ ఫొటోస్లో ఈ నది యొక్క ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. తిరుమలలోని సమస్త జలధారులకు ఈ విరజా నదే మూల కారణం. అంతేకాదు, ఇప్పటికీ ఈ నది తిరుమల గిరుల్లో ప్రవహిస్తూ ఆ శ్రీవారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని పక్కనే ఉన్న పుష్కరిణిలో కలుస్తుంది. నిజానికి ప్రజెంట్ శ్రీవారి ఆలయం ఉన్న ప్రదేశంలో పూర్వం విరజానది ప్రవహిస్తూ ఉండేది. ఈ నదిపైనే శ్రీ వెంకటేశ్వర స్వామివారు పద్మపీఠంపై వెలిశారని ఆలయ చరిత్ర చెబుతోంది. అత్యంత పవిత్రమైన ఎత్తైన తిరుమలగిరిలో ఇప్పటికీ పుష్కలంగా నీటితో నిండి ఉన్న కొన్ని బావులను చూస్తే ఆ విరజానది అంతర్వాహినిగా కనిపిస్తాయని, అంటే ప్రవహిస్తుందని నమ్మక తప్పదు. విరజానది తిరుమలలో అంతర్వాహినిలాగా ప్రవహిస్తుందని తెలియజేసే కొన్ని ఆనవాళ్లు శ్రీవారి ఆలయంలో ఉన్నాయి. సంపంగి ప్రాకారంలో గల ఉగ్రాణం దగ్గర ఉన్న చిన్న తొట్టెలో ఈ విరజానదిని మనం చూడొచ్చు. అంతేకాదు, పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు కూడా వర్షాకాలంలో స్వామివారి గర్భగుడి నుండి నీళ్లు ఎక్కువగా బయటకు వచ్చేవి. ఆ టైంలో అర్చకులు వెదురు చేటలతో ఆ నీటిని బయటకు తోడేసేవారు. కానీ ఆ సంవత్సరంలోనే ఆ నీటిని బయటకు రానివ్వకుండా ఒక ప్రత్యేకమైన రాళ్లతో మూసివేశారు. దాంతో ఆ నది నైరుతి వైపున ఉన్న ఉగ్రాణం వద్దకు ఒక్కసారిగా వెల్లివెత్తింది. ఆ విధంగా శ్రీవారి ఆలయానికి వాయవ్యం వైపు ఉన్న చక్రతీర్థం నుండి అంతర్వాహినిగా వస్తూ శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని ఆలయానికి ఈశాన్యాన ఉన్నటువంటి పుష్కరిణిలో కలుస్తుంది. చిత్తూరు జిల్లాలో గల కేంద్ర ప్రభుత్వం రాడార్ సంస్థ కూడా తిరుమలలో అంతర్గతంగా అంతర్వాహిని నది ప్రవహిస్తుందని నిర్ధారించింది. ఈ సర్వేలన్నీ పరిశీలించిన అధికారులు మన పురాణాల్లో తెలిపినట్టు ఒక పెద్ద అంతర్వాహిని నది వాయవ్యం వైపు ఉన్న నారాయణగిరి పర్వతాల నుంచి శ్రీవారి ఆలయానికి వచ్చినట్టు నిర్ధారించుకున్నారు. ఈ ప్రవాహాన్ని పురాణాల్లో తెలిపిన విరజానది కావచ్చని కూడా భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. అయితే ఈ విధంగా తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ పుష్కరిణిలో చేరి భక్తులను పునీతులను చేస్తున్నది దేవగంగా స్వరూపమైనటువంటి విరజానది. గర్భగుడిలో నీళ్లు తోడే ఆ సన్నివేశాన్ని నేరుగా చూశానని రమణ దీక్షితులు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పటికీ ఆ నీటి ప్రవాహాల శబ్దాలు స్వామివారి పాదాల చెంత వినబడతాయి అని చెప్పుకుంటున్నారు. అయితే తొమ్మిది ఆగస్టు రెండు వేల పద్నాలుగున తిరుమలలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఇది నమ్మలేని సంఘటన. భవిష్యత్తులో రానున్న తరాల వాళ్లకు స్వామివారి గురించి గర్వంగా చెప్పుకునే అపూర్వమైన సంఘటన. ఇక్కడ మీరు చూస్తున్న యువకుడి పేరు దీపక్. పక్కనే ఉన్నది అతని తల్లి ఫాతిమా. ఈ అబ్బాయి పుట్టుకతో పాపం మూగవాడు. దాంతోపాటు ఇంకా ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి. అయితే ఆ తల్లికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి. అయితే దీపక్ చిన్నప్పుడు ఢిల్లీలో ఉండేవాడు. అయితే దీంతో వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు తిరుపతి వస్తూ ఉండేది. స్వామి ఎలాగైనా మాకు ఈ సమస్యను తగ్గించు, మా వాడికి మాటలు వచ్చేలా చెయ్యి స్వామి అని కన్నిటితో వేడుకునేది. దీపక్కు నాలుగు సంవత్సరాల వయసున్నప్పుడు కూడా ఒకసారి తిరుమలకు తీసుకొచ్చారు. ఇక ఆ తర్వాత వాళ్ళు లండన్కు వెళ్ళిపోయారు. అప్పుడు వెళ్లే ముందు కూడా ఆ తల్లి మొక్కుకుంది, స్వామి ఎలాగైనా సరే మా వాడికి మాటలు రప్పించు, మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని నీ మొక్కు తీర్చుకుంటానని స్వామివారి దయ వల్ల ఎన్ని ఆరోగ్య సమస్యలు కానీ అతను తట్టుకుని నిలబడగలుగుతున్నాడు. అయితే కానీ మాటలు మాత్రం రాలేదు. లండన్లో ఎంతోమంది స్పీచ్ థెరపిస్టులకు చూపించారు. వాళ్ళందరూ కూడా టెస్ట్ చేయడం, మాట రాదు అని చెప్పడం జరిగింది. కొంతమంది చాలా ప్రయత్నించారు, కానీ వాళ్ళ వల్ల కూడా ఏం ప్రయోజనం లేదు. అతనికి ఆరోగ్యం అంతా బాగుంది, కానీ ఆ తల్లికి ఒక బాధ మిగిలిపోయింది. మా బిడ్డకు మాట వస్తే బాగుంటుందని. అయితే తొమ్మిది ఆగస్టు రెండు వేల పద్నాలుగున మళ్ళీ తిరుమలకు వచ్చారు వాళ్ళందరూ కూడా. అప్పటికి దీపక్కి పద్దెనిమిది ఏళ్ళు. అందరూ క్యూ లైన్లో వెళ్తున్నారు. గోవిందా గోవిందా అంటూ అరుస్తున్నారు. ఆనందంతో స్వామివారిని చూసిన ఆ తల్లికి మాత్రం బాధ అనేది అలానే ఉంది. దాంతో గోవిందా ఎప్పుడు వింటావు స్వామి నా బాధ, నా కొడుకు ఎప్పుడు మాటలు రప్పిస్తావని బాధతో నమస్కరించుకుంది. ఎన్నో సంవత్సరాలుగా పిలుస్తుందా తల్లి. ఆనాడు ఆ తల్లి పిలిచిన పిలుపు స్వామి హృదయాన్ని తాకింది. హృదయాన్ని కూడా కాదు, లక్ష్మీదేవిని తాకుతుంది. ఈ అమ్మ పిలిచిన పిలుపు ఆ అమ్మకు బహుశా వినిపించి ఉంటుంది. దర్శనమంతా అయిపోయాక తీర్థం తీసుకున్న సమయంలో ఒక అద్భుతం జరిగింది. దీపక్ తీర్థం తీసుకున్నాడు. అప్పుడు తీర్థం గొంతులోకి వెళ్ళగానే విచిత్రంగా అప్పటిదాకా మాటలు రాని దీపక్ వెంటనే గోవిందా అన్నాడు. తన తల్లి ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైంది. వెంటనే మాట్లాడింది, నా కొడుకేనా అని అనుమానం వచ్చి, ఏంట్రా నాన్న ఏమన్నావు మళ్ళీ అను అని అంది. అప్పుడు దీపక్ అమ్మా గోవిందా అన్నాడు. ఆ తల్లి ఆశ్చర్యపోయింది. పెద్ద పెద్ద కేకలు వేసి ఏడ్చేసింది. ఆనందంతో అక్కడే దొర్లేసింది. చూస్తున్న చుట్టుప్రక్కల వాళ్ళందరికీ ఏం అర్థం కాక అసలు ఏమైందని అడిగారు. మా కొడుక్కి పద్దెనిమిది ఏళ్ల నుండి మాటలు రావు, ఎన్నో హాస్పిటల్స్కి తిప్పినా కూడా మాటలు రాలేదు. కానీ స్వామివారి దగ్గరకు వచ్చేసరికి మాట వచ్చిందని చెప్పగానే గుడి ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ గోవిందా గోవిందా అని అరవడం స్టార్ట్ చేశారు. ఈ న్యూస్ అప్పట్లో ఆంధ్రజ్యోతిలో, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇలా చాలా న్యూస్ పేపర్స్లోనూ ఛానల్స్లోనూ వచ్చింది. ఈ అద్భుతం ఇప్పటికీ తిరుమల రికార్డ్స్లో ఉంటుంది. అయితే తిరుమల తిరుపతి విషయంలో చాలా మందికి ఉండే కామన్ డౌట్ ఏంటంటే అసలు ఆలయంలో పిల్లుల్ని ఎందుకు పెంచుతారని. దీనికి రీజన్ ఆలయం వద్ద ఉగ్రణాలు ఉంటాయి, ఇంకా స్టోర్ రూమ్స్ ఉంటాయి. వాటిల్లో నెయ్యి డబ్బాలు ఎలుకలు పాడు చేయటం, ఇంకా స్వామివారి యొక్క వస్త్రాలను కొరకడం. అంటే ఇప్పుడైతే ఇనుప బీరువాలో స్వామివారి యొక్క వస్త్రాలు పెడుతున్నారు, కానీ అప్పట్లో అయితే చెక్క బీరువాలో పెట్టేవారు. అప్పుడు చాలాసార్లు స్వామివారి వస్త్రాలను పాడు చేసేవి. అలా ఆ ఎలుకలను తగ్గించడం కోసం పిల్లులను పెంచుతారు. తిరుమలలో కొన్ని నియమ నిబంధనలున్నాయి. అది ఏం జరిగినా కూడా తిరుమల కొండపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విమానాలు ఎగరకూడదు. ఎగరడానికి పర్మిషన్ కూడా లేదు. అందుకే తిరుమల శ్రీవారి ఆలయంపై నో ఫ్లయింగ్ జోన్ అనే నిబంధన ఉంటుంది. కానీ ఆ నిబంధనల్ని అతిక్రమించి ఒక ఫ్లైట్ రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున విచ్చలవిడిగా తిరిగింది. దాని సర్వే ఆఫ్ ఇండియా ఫ్లైట్గా గుర్తించారు. రాయలసీమలో ఒక సర్వే జరుగుతుంది, దానికి సంబంధించిన విమానం తిరుగుతూ ఉండొచ్చని కొంతమంది చెబుతున్నారు. భౌగోళిక పరిస్థితుల యొక్క సర్వే కోసమే అని ఎస్ఓఐ నుండి క్లారిటీ వచ్చినా కూడా తిరుమల ఆలయంపై విమానం ఎగరడం నిషేధం. అక్కడ విమానం ఎగురుతున్నట్లు గుర్తించిన విజిలెన్స్ చెన్నై ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లోకి ఫిర్యాదు చేసింది. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.